హలో ఫ్రెండ్స్, నేను పావు బాజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈవినింగ్ రెసిపీని ఇది కూడా ఎంత బాగుంటుందోనండి. వారెవ్వా, పావు బాజీ అంటే మజాకానా? ఈవినింగు బళ్ళ దగ్గర అందరూ ఇవే తింటూ కూర్చుంటారు. చూడండి, మనం ఇంట్లో చేసుకుని తినచ్చు. ఈసారి మీరు ట్రై చేసుకోండి. ఇదిగోండి పావు బాజీ కూర నేను రెడీ చేశాను, మీరు కూడా రెడీ చేసుకోండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అదిగోండి వెల్లుల్లిపాయలు వేసుకోండి, దాంట్లో అల్లం పచ్చిమిరపకాయ వేసుకోండి, అల్లము వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోండి. బాజీలు పావులు మనకి విడిగా దొరుకుతాయండి, అది కూడా బజార్లోనే తెప్పించేస్తాను నేను. మనం ఇంట్లో చేసుకోము, బజార్లో తెప్పించేసుకోవడమే పావులు. మంచి పావులు తెచ్చుకోవాలి. అదిగోండి వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసేయండి బాగా, అన్నీ కలిపి వేగనివ్వండి. పావు పావు కొని తెచ్చుకుంటామండి, ఈ బాజీ తయారు చేసుకుంటాం. అదిగోండి అది వేయించి పక్కన పెట్టేసుకోండి ఉల్లిపాయను అదిను. ఇదేమో సిమ్లా మిర్చి, లావు పచ్చిమిరపకాయ, తర్వాత బఠానీ, ప్రొవిజన్ బఠానీ అండి వేసుకుని బాగా వేయించేసేయండి. ఇదేం చేయాలంటే మగ్గాక కొంచెం గ్లాసుతో నొక్కాలండి, లేకపోతే మీకు పప్పు నొక్కేది ఉంటుంది కదా, దాంతో ఇలా ఇలా నొక్కేసేయాలి, నొక్కాలి. తర్వాత ఏమో ఇదిగోండి టమాటా టమాటా ఆలు అవి ఉల్లిపాయలది అన్నీ కలిపి వేసేయాలి. ఇలా నొక్కినాక స్మాష్ చేశాక, మనం గరిటతో స్మాష్ అవ్వదు కదండి, అలా స్మాష్ చేసుకోవాలి. ఇదిగోండి మసాలా పౌడర్స్ అన్నీ, గరం మసాలా, పావు బా పావు బాజీ మా అదే పావు బాజీ మసాలా అన్నీ, జీరా, ధనియా, ఉప్పు, కారము, మిరియాల పొడి అన్నీ వేసేసి అదిగోండి టమాటా ముక్కలు వేసేసేయండి. టమాటా ముక్కలు కూడా వేసేసినాక అప్పుడు ఈ గ్లాస్తో ఇట్లా నొక్కేసి అదిగో అలా అయిపోతుంది. నొక్కేసి ఆలు ఆలు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసేయండి. కొద్దిగా కొద్దిగా కలర్ వేసానండి కొంచెం, ఎందుకంటే మనకి బయట అమ్మే వాటిల్లాగా ఉండాలనే ఉద్దేశంతో కొంచెం వేసాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు, కొంచెం వేసాను.
అదిగో చూడండి, బాజీ రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. అంతే. ఇప్పుడు పెనం మీద పావు కాల్చుకోవాలి.
పెనం మీద బట్టర్ వేసి, బట్టర్లో కొంచెం లైట్గా ఉప్పేసి, కొద్దిగా కారం వేసి, ఈ పావు సగం చేసి వేసేసి అటు ఇటు కాల్చేసుకోవాలి.
పెనం మీద పావు కాల్చుకుని ఇలా వేసేసుకోవాలి.
అంతే, అంత రెడీ అయిపోయింది.